South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఇదే సంతోషం నీకోసం పూలు తీసుకొచ్చాను మామ.
కోడలంటే ఇట్లుండాలి చూడు, నా చెవిలో ఉప్పు పెడుతుంది.
దేనికి? అమ్మో, జామకాయ పచ్చడికి ఇన్ని మిరపకాయలా?
హ్మ్. హ్మ్.
మనకు తలకాయ పగలడం కావాలి, రోజు అయితేంది రైట్ అయితే ఏంటి.
<laughs>
వీకెండ్స్లో మన సిటీలో మన మామూలు తిరుగుతుంటారు, ఊదురా అంటే ఊదరు ఒక పక్క.
హ్మ్. ఆ! ఆ ఊదడం వేరు. ఆ ఊదితే <laughs>
ఆ ఊదు ఈ ఊదు కాదా మామ? పచ్చి జామకాయ రోటి పచ్చడి బాగుంది. Hi, hello, welcome to iDream. నేను మీ కాజల్. విలేజ్ వంటిల్లు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సో ఈ రోజు మన బత్తుల ప్రసాద్ గారు మనందరి కోసం ఎలాంటి వంటకాన్ని పరిచయం చేస్తున్నారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Why late, let's go. మామా,
ఆ! రా కోడలా, రా రా రా.
ఏం చేస్తున్నావు జామ చెట్టు దగ్గర?
జామకాయలు కోస్తున్నా.
నాకేనా?
హ్మ్.
అబ్బా, మంచిగా ఉప్పు కారం వేసుకొని కట్ చేసుకొని తింటే ఉంటుంది.
ఈడ ఇది పచ్చికాయలు, ఇది తింటే గొంతు పట్టుకుంటుంది.
అవునా?
హ్మ్.
మరి ఏటికి నువ్వు ఇక్కడ ఉన్నావు? ఓహో, నాకు అర్థమైందిలే.
హ్మ్.
ఈ ఆకుని దంచుకొని దానిలో కొంచెం పాన్ లాగా చేసుకొని చింతపండు అవన్నీ చేసుకొని తింటావు, అది చేస్తావా నాకు?
హ్మ్. <laughs> అదేం కాదు.
Thank you మామ.
నువ్వు జామకాయ పచ్చడి ఎప్పుడైనా తిన్నావా?
లేదే, అసలు ఇప్పుడు దాకా వినలేదు, తినలేదు కాదు కదా, నేను ఇప్పుడు దాకా వినలేదు.
విన్నావా? తినలేదు, వినలేదు. ఈ Jamakaya Pachadi చాలా బాగుంటుంది. అంటే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఇంట్లో ఎల్డర్స్ ఉంటారు, మన పెద్దవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, మామూలుగా 40-50 దాటితే డయాబెటిక్ వస్తుంది కదా.
అవును,
ఆ డయాబెటిక్ వాళ్ళకు ఒకే ఒక ఫలం జామకాయ. అయితే ఈ జామకాయ తినడంలో ప్రాబ్లం ఉంది. జామకాయ అయితే తింటారు కానీ కొరుక్కొని తింటే ఆ విత్తనాలు పోయి పళ్ళల్లో ఇరుక్కుంటాయి. అందుకని దీన్ని తినడానికి సాహసించరు.
కొంచెం ఆలోచిస్తారు.
సప్పరించి మింగుదామంటే అది కాదు, సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకని ఈ జామకాయను నేనేం అంటే నేను ఆయుర్వేదంలో తెలుసుకున్నాను. నేను తెలుసుకొని ఈ జామకాయను పచ్చడి చేసుకొని ఆ పచ్చడి తింటే వాళ్ళకు దీంట్లో ఉండే ఔషధ గుణాలు వాళ్ళ శరీరంలో పడతాయి అనే ఒక విషయాన్ని తెలుసుకొని ఈ పచ్చడి చేసి నీకు చూపిద్దాము అంటే భవిష్యత్ తరాల వాళ్ళకి కానీ లేకుంటే మన ఎల్డర్స్కి కానీ మనం చేసి పెట్టేదానికి బాగుంటుందని నేను ఈ ప్రయత్నం చేస్తున్నా. నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళావు, జాపాకు అన్నావు, టమాటా అన్నావు, చింతపండు అన్నావు.
<laughs> అంటే అక్కడి దాకే పోతుంది కదా మామ, ఎంతసేపు ఉప్పు కారం చేసుకున్నామా, కట్ చేసుకున్నామా, జామకాయ తిన్నామా.
కట్ చేసుకుంటున్నావా అంతే అంత.
ఇదైతే కొత్తగా వింటున్నా. మరి ఇంకెందుకు లేట్, కట్ చేసేసి కోసేసి జామకాయలు చేసేద్దాం వంట.
తెంచేస్తా, పట్టుకో.
నువ్వు అలా చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది.
బాగా తింటే మరి మాత్రం వదిలిపెట్టవు నువ్వు, విపరీతమైన టేస్ట్ ఉంటుంది అసలు. ఆ రోట్లోదే నేను తింటా నేను తింటా నేను తింటా అంటావు.
<laughs>
దా మనం పొయ్యి దగ్గర పోయి ఈ Jamakaya Pachadi నీకు ఒక కొత్త ఫలం, అంటే ఫలం పాతదే, కొత్త వంటకాన్ని చూపిస్తాను నీకు.
ఓకే, ఇదే సంతోషం నీకోసం పూలు తీసుకొచ్చాను మామ.
Thank you కోడలా. కోడలంటే ఇట్లుండాలి చూడు, నా చెవిలో ఉప్పు పెడుతుంది.
దేనికి? <laughs> అలా కాదు మామ, నువ్వు అన్నీ తప్పుగానే అర్థం చేసుకో.
అంటే ఆడపిల్లలు అయితే కొప్పులో పెట్టుకుంటారు, మగ పిల్లలు అయితే చెవులో పెట్టుకుంటారు.
నేనేదో అలా ఇచ్చాను ప్రేమతోటి, నువ్వు చెవులో పెట్టుకున్నావు.
అందుకే నేను కూడా పడేయకుండా నా చెవిలో పెట్టుకునేది. నువ్వేమి మాట్లాడ, అవునవును, నువ్వు ఎంత చెప్పినా నేను వినాలి కదా.
చూడు ఎంత అందంగా కనిపిస్తున్నావు చూడు. <laughs> ఓకే.
సరే, ఇప్పుడు మనము సంప్రదాయబద్ధంగా స్టవ్ అంటించుకునే బదులు పొయ్యి అంటించుకుందాం. ఇది ఫస్టు నేనే చేసింది వంట. అంటే ఐడియా కొద్దీ ఎలా ఉంటుంది ఇలా చేసుకుంటే జామకాయను ఎలాగా, జామ పండును తినే అవకాశం లేదు కదా, దీన్ని వేరే రూపంలో అన్నంలో కలుపుకొని తింటే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో దీనిలో చేశాను.
అవును. అమ్మో, జామకాయ పచ్చడికి ఇన్ని మిరపకాయలా? ఆమె తీసేనా?
ఉండు, తొందరపడితే ఎట్లా,
ఓకే, అంటే దీన్ని కూడా కట్ చేయాలా ఎలాగా అని?
దాన్ని కట్ చేయాలి, ఎందుకంటే చిట్టపట్లాడతాయి అవి.
ఓకే, ఇలాగా.
ఇట్లా అట్లా ఒక 4-5 పెట్టుకొని ఒకటేసారి తెలుసు.
ఓకే.
ఇవి కుండలోకి తోడేస్తాను నేను. తోడేసిన తర్వాత ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది.
ఓకే, ఏవైతే ఫ్రై అయిపోయాయో
దీన్ని నూనెలో వేయించకూడదు ఎండుమిర్చి.
అదే రోస్ట్ చేసుకోవాలి జస్ట్.
కోళ్ళ నీ పక్కన నూనె ఉంటుంది ఇచ్చివా జారు.
యా.
ఇయ్యవా అంటే ఇయ్యాలి, పోయావా పోద్దామని ట్రై చేసావా?
లేదు, నేను చేయను మామ, మళ్ళీ అది ఎంత పడుతుందో తెలియదు కదా.
అంతే అంతేలే. అవి పచ్చిమిరకాయలు ఎక్కడన్నా పెట్టేసి నాకు ఆ బోర్డు ఇస్తే నేను నా పనిలో నేను ఉంటా.
అంతే అంటావా? సరే, పచ్చిమిర్చి ప్రస్తుతానికైతే ఇంత పెడతాను.
పెట్టేసి. బా భలే తెలివి నాకంటే నీకు ఎక్కువ ఎక్కువ బాగా తెలివి ఎక్కువైతుంది.
ఏదో మామ
మధ్య నా ఎట్టమ్మడి వచ్చింది చూడు. జామకాయ
మీతో ఉండి ఉండి.
అబ్బో బాగా పచ్చిగా ఉంది. ఈ పచ్చిదే తినాలి, మళ్ళీ దూరగా అయితే బాగుండదు.
ఓకే, సో పచ్చి జామకాయ తీసుకోవాలి.
పచ్చి జామకాయ కానీ ఇది మరీ పచ్చిగా అయింది, తెగడం లేదు ఇది. ఒకవేళ జామకాయ కోయడానికి రాలేదనుకో, ఇట్లా ప్రత్యామ్నాయం వేరేది వాడాలన్నమాట.
ఓకే, ఒకవేళ జామకాయ చాలా పచ్చిగా ఉంది అన్న పక్షంలో కచ్చపచ్చగా దంచుకోవాలి.
దంచి వేయడం అంతే.
దంచి వేడైన నూనెలో వేసుకున్నాం,
మనకేంది అల్టిమేట్ ముక్కలు కావాలి.
అంతే. అది మనం కోస్తే ఏంటి, మనం దంచితే ఏంటి.
దంచితే ఇంక బాగుంటుంది కత్తి కంటే.
అది అంటారు కదా ఏదో మాట, ఏది మనకు తలకాయ పగలడం కావాలి, <laughs> రోల్ ఏదేంది రాయితే ఏంటి అని. అలాగే ఇప్పుడు మనకు జామకాయ ముక్కలు కావాలి అంతే.
అంతే, అల్టిమేట్ పగలాలి అంతే.
అది రోళ్ళతో అయితే ఏంటి, మీరు కత్తితోటి కోసుకుంటేనేంటి, అయిందా లేదా పని?
అది <laughs> కత్తితో కోస్తుంది. అది మనకు అల్టిమేట్ పని కావాలి, ఆగిపోవద్దు.
పని కావాలి. సో దీనికి ఉన్న పోషకాలు?
పోషకాలంటే ఇది మరి డయాబెటిక్ వాళ్ళకు మంచిదని చెప్తారు. దీంట్లో అది ఏదైతే కొరత ఉంటుందో దాన్ని జనరేట్ చేస్తుంది ఇది. ఎందువల్ల చేత మనకు ఆ వ్యాధి లక్షణాలు ఉంటాయో దాన్ని పోగొట్టేటట్టు చేస్తుంది ఇది.
ఓకే,
ఇప్పుడు చాలా మర్యాదగా
మర్యాద
చాలా చక్కగా అందంగా కోసిన ఈ పచ్చిమిరపకాయలను దీంట్లో అట్టేసుకోవాలి.
కోసి పెట్టింది. గురుగారు నన్ను పొగుడుతున్నారు కదా, లాస్ట్ టైం మీరు నేర్పించిందే నేను చేశాను.
బాగా
మళ్ళీ అదే నాకే డౌట్ వస్తుంది.
రోజు రోజుకు నాకు మళ్ళీ నాకు ఒక డౌట్ వస్తుంది, నీ డౌట్ ఏమో కానీ
మీరు ఏంటి గురుగారు?
తర్వాత నువ్వే వంట చేసుకుంటే నేను ఎందుకు రాను?
<laughs>
అన్నీ నాకే వస్తాయిలే, నువ్వే చేసుకున్నావు అనుకో.
లే లే లే.
అది చిరుత, చిరుత పిల్లి, జంగుబిల్లి అన్నీ నేర్పించిందంట. అన్నీ నేర్పించి మళ్ళీ నాకంటే అది ఎక్కడ డామినేట్ చేస్తుందని చెట్టు ఎక్కడం నేర్పించలేదంట. అట్లా నీకు నేను అన్నీ నేర్పిస్తా
ఏదో ఒక్కటి నేర్పారు,
అంటే కీలకమైంది.
కీలకమైన నేర్పారా?
మళ్ళీ మళ్ళీ నా కాడికే రావాలి నువ్వు, ఏంటి పరిస్థితి అని.
ఓహో! అంటే గురువుని మించిన శిష్యురాలు అని నేను అనిపించుకోకూడదు అన్నొక.
నువ్వు మించకూడదు అనేది నా పాలసీ.
ఓకే. నేను అలా చేయలేండి గురుగారు. ఎందుకంటే నేను చెప్పనా, ఫ్రాంక్గా చెప్పనా ఎందుకు అలా? ఎందుకంటే మీకు చేసి పెట్టాలి అని ఎప్పుడూ ఉంటుంది, నాకేమో తినేయాలి అని ఉంటుంది, తిని పెట్టాలని నాకు ఉంటుంది.
అవును, తిని పెట్టాలని నీకు ఉంటుంది.
సో నేను ఎందుకు మీ జోలికి వస్తాను చెప్పండి?
బ్రహ్మాండమైన ఇద్దరు బ్రహ్మాండమైన కాంబినేషన్ కదా మన ఇద్దరిది.
<laughs> నేను అసలు ఆ జోనరే కాదే మనది.
అవునవునవును, very good very good.
sir ఒక టమాటా కూడా వేసేసారు ఫ్రెష్గా కట్ చేసి టమాటా.
కట్ చేసి
అయినా గ్వావా కూడా కలర్ మారుతుంది,
జామకాయ కలర్ మారిపోయింది చూడు.
జామకాయ కలర్ టోటల్గా మారిపోయింది, చిల్లీస్ మారిపోయాయి. అండ్ చిన్న చిన్నగా స్మాష్ చేసిన మనం కొత్తిమీర వేస్తున్నాము. కొత్తిమీర, పుదీనా. అబ్బా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇలా అరోమా వస్తుంది.
ఏదో అంటావు కదా అరోమా, తుమారా అరోమా మేరా ఖుష్బూ దోనో ఆరే.
దోనో ఆరే. ఓకే, ప్రతిసారి ఆరే, ప్రతిసారి ఈ రెండు ఆరే.
ప్రతిసారి ఆరే జంటగా వస్తున్నాయి ఎందుకో మరి.
నాకేమో అరోమా వస్తుంది, మీకేమో ఖుష్బు వస్తుంది, ఏంటో మరి.
నాకు ఖుష్బూ వస్తుంది. అంతేలే, ఏజ్ గ్యాప్.
అంతే అంటారా?
బాగా వేడి వేడవుతుంది. నీకు ఊదురు కొట్టడంతో ఇట్లా ఒకటి నేర్పిద్దాం అనుకున్నా, ఇట్లా ఊదేది. ఇది ఊదడం వచ్చిందనుకో నువ్వు ఫ్లూట్ కూడా వాయిస్తావు తర్వాత.
అంతే అంటారా?
ఏముంది అంతే కదా, గాలి
ఓకే.
సౌండ్ వస్తుందిగా. దీన్నే హోల్స్ పెట్టి అంటే అయిపోయా ఫ్లూటు.
ఫ్లూట్. ఓకే, దీన్ని బట్టి కనిపెట్టారంటారా ఫ్లూట్?
పెద్ద పెద్ద కానీ పొయ్యికానే కనిపెట్టుకున్నారు అందరూ. ఎవరు విమానం కనుగొన్న బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా పొయ్యి దగ్గరే. ఈ పొయ్యి మంటకు అది పైకి పొంగేటప్పటికి ఆ పొంగును చూసి విమానాన్ని కనిపెట్టారంట.
బాబోయ్,
ఆఫ్టర్ ఫ్లూట్ ఏంది మరి.
నేను ఒకసారి ఊదురా?
అది ఎందుకు మరి ఊది మంట ఎక్కువ మరి నా మీద పడుతుంది, నా ముఖం మీద. ఇదే చెడగొట్టే.
అంటే మీరే, అంటే మళ్ళీ మీరు ఎక్కడ నేను నేర్పించాను కదా అమ్మాయి, నువ్వు నేర్పించుకోలేదు ఏంటిది ఇది అని అంటారేమో అని భయంతో కూడిన భక్తితోటి.
ఇంకొకటి తెలుసా, ఈ ఊదడంతోనే ఇట్లా ఊదై ఊది ఆడోళ్ళందరూ ఇదైపోతుంటారని గ్యాస్ కనుగొన్నారన్నమాట.
ఓకే.
గ్యాస్ అయితే వంట ఏముంది దాంతో అట్లని ఇట్లని అట్లా కొట్టి అట్టెప్పని కొట్టేస్తే అవుతుంది, ఇదంతా ఉండదు కదా. అయితే ఇదే శ్రేష్టమైంది, మంచిది కొంచెం. అంటే మామూలుగా లేడీస్ ఇళ్ళలో చేయాల్సిన పనులు చేయకుండా ఇళ్ళల్లో చేయాల్సిన అన్ని స్విచ్లు వేసుకొని పోయి జిమ్ముకు పోయి డబ్బులు ఇచ్చి ఇంట్లో ఏం చేయాలో చేస్తున్నారు.
ఓ, అంటే ఇంట్లో చేసే పనికి వర్కౌట్ అయిపోతుంది, కానీ అది చేయట్లేదు.
ఇది వర్కౌట్ అయిపోతుంది.
అది చేయకుండా జిమ్కి వెళ్ళి డబ్బులు తగలేస్తున్నారు.
చేయకుండా జిమ్కి వెళ్ళి డబ్బులు తగిలేస్తున్నారు.
నైస్. నాకు ఇంకోటి కూడా గుర్తొచ్చింది గురువు గారు, ఇది మీరు చూపించారు కదా,
చెప్పు, నువ్వు ఏదో ఒకటి ఫిక్స్గా మామనా గురువు గారా?
నా ఇష్టం ఇక.
అదంతే నీ ఇష్టం.
సో ఇది చూస్తే నాకు ఇంకోటి కూడా గుర్తొచ్చింది. మన వీకెండ్స్లో మన సిటీలో మన మామూలు తిరుగుతుంటారు, ఊదురా అంటే ఊదరు ఒక పక్క, ఊదురా అరే ఊదు, నేను ఊదా,
<laughs> ఎక్కడికి వెళ్ళావో ఎక్కడికెక్కడికే వెళ్ళావు.
ఊదురా ఊదా మామూలు దగ్గర.
అవులే.
ఇప్పుడు ఏంటంటే అది గుర్తొచ్చింది.
ఆ ఊదడం వేరు, ఆ ఊదితే <laughs> కానే కాదు.
<laughs> ఆ ఊదు ఈ ఊదు కాదా మామ? <laughs>
కొడలా నేను దించేస్తున్నాయి,
ఓకే, అయిపోయిందా?
ఇంకా ఎక్కువైతే మాడిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మనం రోటి దగ్గరికి వెళ్ళి ఆ రోటి దగ్గర కూర్చొని మనం చేయాల్సిన పని అంతా చేయాలి.
ఓకే.
ఇదే ఫైనల్.
ఉప్పు?
ఉప్పు అన్నీ ఆడికి రోడ్డు దగ్గర పెట్టుకొని రోడ్డు దగ్గర చేసేద్దాం. మరి లేస్తా ఉన్నా నేను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ గురించి చెప్తాను నేను. ఎండుమిరపకాయలు వేయించుకున్నాం, దాంట్లో నూనె వేయలేదు.
వేయించుకున్నాం.
తర్వాత జామకాయ వేయించాం. నూనె వేసి జామకాయ, పచ్చిమిరపకాయలు, టమోటా, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాం.
పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఇట్లా వేయించినోటి కొన్ని ఉన్నాయి ఇంగ్రీడియంట్స్. మళ్ళీ దానికి జీలకర్ర, చింతపండు అవి కూడా యాడ్ అయినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం బలమైనట్టు కాబట్టి వేస్తున్నా నేను.
ఓకే.
అదే నేను ఏకముందే అది పడింది.
సో
అది చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఎప్పుడెప్పుడు <laughs>
<laughs> బడి ఎప్పుడెప్పుడు దంచుతారా అని చూస్తుంది.
దంచుతారా దంచుతారా అని.
ఇప్పుడు వేస్తారా ఉప్పు?
ఇప్పుడు ఆ ఉప్పు మరి ఇప్పుడు వేస్తేనే దాంట్లో కలిసేది అనమాట.
ఆహా.
ఉప్పు వేసాను.
అంటే నేను ఇందాక వంట చేసేటప్పుడు అనుకున్నాను.
అది నువ్వు శ్రమ పడకూడదని ఇట్లాంటి బలమైన పనులు చెప్పాను. నువ్వు అది తొడిమే తీయలేకపోయినావు, నువ్వు ఏం చేస్తావు చెప్పుకోవడాలా నువ్వు.
బా, ఎంత ప్రేమ మామ నా మీద.
మరి చూడు అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే జామకాయ వేసాం కదా.
జామకాయ వేసి, ఉట్టి జామకాయలు వేయాలా ఫస్ట్?
ఫస్ట్ జామకాయ వేస్తే ఈ జామకాయ మెత్తగా కావాలా. మన కాన్సెప్ట్ ఏంది, జామకాయ మెత్తగా కావాలనేది మన కాన్సెప్ట్.
జామకాయ.
కాబట్టి ఆ పని చేసిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం. దీంతోపాటు టేస్ట్ ఉంటుంది, ఇంకొంచెం టేస్ట్ కోసం ఇట్లా జీలకర్ర వేసుకోవాలి.
నోటికి తాకి తాకనట్టు కొంచెం జీలకర్ర పచ్చగా.
జీలకర్ర, ఏ పచ్చళ్ళైనా జీలకర్ర వేస్తే ఇదే వేరు, ఆ టేస్టే వేరు. అబ్బో బాగానే వేగినాయి కాబట్టి మనం అనుకున్న విధంగా చూర్ణం చూర్ణం అవుతుంది. అంటే ఆ విత్తనాలన్నీ మీద మెదగాలి.
అదే అదే.
మళ్ళీ పచ్చళ్ళలో విత్తనాలు అడ్డం ఉన్నాయి అనుకో. ఈ సామెత విన్నావా? ఏ రోటికి ఆ పాట అని, ఏ రోటి దగ్గర ఆ పాట పాడతారు అనేది ఒక సామెత అనమాట.
ఏ రోటి.
అంటే కొందరు మనుషులు ఉంటారు, వాళ్ళు మా మంచి కాళ్ళు అంటారు. మా మంచి కాళ్ళు అని అంటే ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర, నీ దగ్గర కొంచెం బా అసలు నువ్వే గ్రేటు, మీ ఆయనే కొంచెం తేడా అని ఇట్లా చెప్తుంటారు అనమాట.
ఆహా!
మళ్ళీ మీ ఆయన దగ్గర పోయి ఏ కాదలు వేస్ట్, సరిగా పని చేయదు, పాడు చేయదు, ఎప్పుడు ఫోన్ పట్టుకుంటుంది, లేకుంటే వ్యవహారం చేస్తుంటుంది అని చెప్తారు.
<laughs>
సేమ్ వాళ్ళనే, అంటే వాళ్ళని ఏమంటారు, ఏ రోటి దగ్గర ఆ పాట పాడాలంటారు.
ఆ! హ్మ్. ఓహ్! రోటికి ఇంత పెద్ద స్టోరీ ఉందా?
ఉంది.
హ్మ్. అండ్ అలాగే ఇది కూడా తెలిసింది that role ఇంత పెద్దగా ఎందుకు ఉంటుంది. సో that పక్కన మనం ఇంగ్రీడియెంట్స్ పెట్టుకొని ఎప్పటికప్పుడు మనకి ఏది కావాలో అది దాంట్లో వేసుకొని.
ఉంది. వేసుకోవాలి, మర్చిపోకుండా వేసుకోవచ్చు.
హ్మ్. ఈ మధ్య మతిమరుపులు చాలా ఎక్కువైపోయాయి కదా!
అవునవును, అదొక జబ్బు.
ఏజ్‌తో సంబంధం లేకుండా ఏంది అంటే మర్చిపోయినా.
మర్చిపోయినా అంటే చిన్న సింపుల్ మాట అది, మర్చిపోయినా అదొకటి సారీ.
హ్మ్. హ్మ్. మర్చిపోయినా కదా! సారీ. <chuckles> ఊత పదం.
<laughs>
సారీ.
ఒక కారు పోతుంది, ఒక అమ్మాయి కారు నడుపుతుంది.
మర్చిపోయా. హ్మ్.
కారు నడుపుతా బ్రేక్ బదులు క్లచ్ దొక్కి ఎక్సలేటర్ దొక్కింది.
హ్మ్.
అది బర్రని పోయి ఒక స్కూటర్ రోడ్ వస్తుంటే వాడిని కొట్టింది. వాడు ఎగిరి కింద పడ్డాడు.
ఆ! సారీ.
ఈ అమ్మాయి పోయి సారీ సారీ ఏందమ్మా అంత గుద్దు గుద్ది నా నడుములు ఇరిగింటే నీ సారీ వల్ల వస్తాయా అని. కరెక్టే కదా వాడు.
మీరు ఆ ఫీలింగ్ అర్థం చేసుకోవాలి.
అంటే అంటే అంత దెబ్బపడి కూడా వాడు ఆ కాన్షియస్లో ఉన్నాడు. ఇంకా సారీ గుద్దితే గుద్దినావు, మళ్ళీ సారీ ఏంది చెప్పేదని.
హ్మ్. సో, ఇప్పుడు లాస్ట్ బట్ ఫైనల్ వచ్చేసి టమాటా ఏసేసారు మీరు.
టమాటా వేసారు.
హ్మ్. టమాటా ఏసి దంచుతుంటే ఉంది. దీని సామి రంగా.
Jamakaya Pachadi,
హ్మ్. Jamakaya Pachadi.
జామకాయ రోటి పచ్చడి.
జామకాయ రోటి పచ్చడి. ఓకే. మరి దీన్ని పోపేస్తారా? రోటి పచ్చళ్ళకి పోపేయరు కదా?
ఇంకే నూనె వేసాం కదా మనం ఆల్రెడీ, ఇంకా పోపు ఎందుకు అవసరం లేదు.
ఆ! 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 సో, పోపు అవసరం ఏం లేదు.
అంటే మామూలుగా ఇదైతే నూనె లేకుండా చేయాలి.
హ్మ్. హ్మ్.
మనకు స్టవ్ మీద అయితే కొన్ని గ్యాస్ స్టవ్ మీద కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
హ్మ్.
అంటే అది సింపుల్గా పోయేది. ఇప్పుడు మనం పొయ్యి దగ్గర కూర్చున్నాం, కాసేపు నీకు మాట రాలేదు, నాకు మాట రాలేదు, ఇంత క్లియర్గా మాట్లాడలేకపోయాను. కాబట్టి సరే, మామూలుగా ఇది టేస్ట్ చూడాలనుకో ఏం చేయాలి? యాజ్ పర్ రూల్ ప్రకారం ఇటు తీసుకొని అటు తినాలి, కానీ అటు తినకూడదు. దీని ఈ పచ్చడి టేస్ట్ తెలియాలంటే
రోటుకున్నది తీసి అలా తినాలి.
ఇది ఆ లాస్ట్లో తీసుకో.
సో ఇదేంటంటే మనకు పచ్చి జామకాయ రోటి పచ్చడి తిని చూద్దాం.
మళ్ళీ కెమెరాకు చూపించకుండా మొత్తం నువ్వే తినేటట్టున్నావు, కొంచెం మిగిల్చు కొంచెం.
నన్ను టేస్ట్ చేయనివ్వండి, నోరు ఊరిస్తున్నానా?
అబ్బా బాబా, నేను ఈగర్లీ వెయిటింగ్. ఇంగ్లీష్ కూడా వస్తుంది. బాగాలేకుంటే బాగాలేదని చెప్పు.
బాగుంది.
డల్గా చెప్తున్నావు ఏంది బాగుందని.
కొత్తిమీర, జీలకర్ర, ఎండుమిర్చి, ఈ ఫ్లేవర్స్ అన్నీ తాకుతున్నాయి కదా నోటికి, చాలా బాగుంది.
పుదీనా,
అంటే ఎవరైతే స్పైసీ ఫుడ్ని ఇష్టపడతారో yes, this is a good thing and new recipe, కొత్త రెసిపీ బాగుంది.
New recipe.
రోటి పచ్చడి,
రోటి పచ్చడి,
పచ్చి జామకాయ రోటి పచ్చడి చాలా బాగుంది.
రోటి పచ్చడి నీ చేత ఫైనల్ టచ్ అప్ ఇవ్వు కూడా
ఓకే, సో కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను అది బ్యూటిఫుల్గా కనిపించడానికి.
చేసేసి. అవునవును. సరే, ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే, జామకాయ అనగానే దూర జామకాయ లేకుంటే పండు జామకాయ ఇవే తింటారు. ఎందుకో మనం తినడానికి అనువుగా ఉంటాయి, రుచిగా ఉంటాయి అని. అయితే దూర జామకాయకు, పండు జామకాయకు, పచ్చి జామకాయకు తేడా ఉంటుంది. ఏదైతే ఔషధ గుణాలు ఎక్కువ పచ్చి జామకాయలోనే ఉంటాయి. పచ్చి జామకాయ తినలేము కాబట్టి ఇలా రోటి పచ్చడి చేసుకొని తినాలన్నమాట. గుర్తుపెట్టుకోను ఎప్పటికైనా కూడా. నువ్వు కూడా ఎప్పుడో ఒకసారి నీవు కూడా చేసే అవకాశం వస్తుంది. చేసినప్పుడు వ్యూవర్స్, పచ్చి Jamakaya Pachadi మన డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిది. ఒక వారానికి ఒకసారైనా ఈ జామకాయ తింటే మంచి ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. నేను కాదు, నేను డాక్టర్ని కాదు. కాబట్టి నేను తెలుసుకున్న విషయాన్ని మీకు తెలియజెప్పడం కోసం ఇది చేసి చూపించాను. సరే అమ్మాయి.
Yes, done. సరే sir, thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, పచ్చి జామకాయ రోటి పచ్చడి తింటే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది అని మన ప్రసాద్ గారు చాలా చక్కగా చెప్పారు, చేసి కూడా చూపించారు. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iDream.